సత్ప్రవర్తన ఇప్పుడైనా నేర్చుకొని ఏం చేస్తే బాగుపడతాం? ఇప్పుడు జరిగిన నష్టం ఏం జరిగింది? నీ కుటుంబానికి ఏం జరిగింది? నీకేం జరిగింది? నీ జీవనోపాధి ఎంత దెబ్బతింది నువ్వు జైలుకి వెళ్ళి అరెస్ట్ అయినప్పుడు? ఇవన్నీ సత్ప్రవర్తన అనేది నేర్చుకోకపోతే ఏవి కౌన్సిలింగ్లు ఇవన్నీ వల్ల ఉపయోగం ఏమి ఉండదు. నీలో మార్పు రాకపోతే ఉపయోగం లేదు. ఈ మార్పు రాకపోతే సరే, అప్పుడులో ఉద్రేకం ఏదైంది, మరి ఇప్పుడు ఇప్పుడేమైంది బుద్ధి? అప్పుడు ఒకటే ఒకటి చెప్తున్నాను వార్నింగ్ నేను. నా ఇప్పుడు ఈ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎవరన్నా పిచ్చి వేషాలు వేసి గనక తమాషాలు చేస్తే తప్పరా గతి తప్పరా వెంటపడదాం. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. ఇస్తే నువ్వు కాదు ఎవరూ సరిపోరు, ఎవరు చట్టం ముందు ఎవరు సరిపోరు. మారండి, మంచిగా బతకండి. మనం నలుగురు కోసం పుట్టారు కాబట్టి నలుగురు కోసం మీకు బుద్ధి వస్తే ఏదైనా చేయండి. మీరు పుట్టింది నలుగురు కోసం, నీ కోసం పుట్టలా. నలుగురిని బాధించడానికి చేయకండి. మీ జన్మ నలుగురు కోసం నువ్వు ఏదైనా చేయాలనుకుంటే చేయండి, లేకపోతే మూసుకుని కూర్చోండి, మీరు ఏం చేయక్కర్లేదు. కానీ నలుగురిలో ఎవరిని డిస్టర్బ్ చేసినా చాలా నష్టపోతారు, చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా. మీలో కనుక మార్పు రాకపోతే ప్రతి ఒక్కరి మీద ట్రాక్ రికార్డు ఉంది మా దగ్గర. నిన్న జస్ట్ సింపుల్ ఫోన్ కాల్లో నలుగురిని బయట పెట్టగలిగాను. మాకంత టెక్నాలజీ ఉంది. ఎక్కడో చక్కగా అంతా చెప్తారు, వినండి. పద్ధతిగా ఉన్నంత వరకు చాలా పద్ధతి, పద్ధతి తప్పితే మాత్రం మరి మీరు మీ ఇష్టం. ఇప్పుడు ఈ ఎలక్షన్ సీరియస్ మ్యాటర్స్, మీరు చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఎవరు చెప్పినా వినొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి పోలీసు రికార్డులో వెళ్తే ఇదే పరిస్థితి.